లాయర్ భార్గవ్ తేజ్ కృష్ణప్రియను కారులో లాక్ చేసేసి అన్ని డోర్స్ కూడా క్లోజ్ చేసి రాధా గోవిందానికి ఫోన్ చేస్తాడు. హలో రాధా గారు అని చెప్పి లాయర్ అనటంతో ఏంటో చెప్పండి అని చెప్పి రాధా గోవిందం అడుగుతూ ఉంటాడు. మీ భార్య కృష్ణప్రియ వల్ల మీరు పడుతున్న బాధలను మీకు శాశ్వతంగా తొలగించేస్తున్నాను అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. తనిప్పుడు నీ దగ్గర ఉందా అని చెప్పి రాధా గోవిందం అడగటంతో ఇక నాకు దగ్గర కాకుండా మన అందరికీ దూరంగా అలా అలా ఆకాశంలో తేలుకుంటూ విహరిస్తూ స్వర్గలోహానికి వెళ్ళబోతుంది అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటే రాధా గోవిందం షాక్ అవుతాడు. మరోవైపు కృష్ణప్రియ కారులో గాలాడక విలవిలలాడిపోతూ ఉంటుంది. ఇక కొంచెంసేపటికి లాయర్ కృష్ణప్రియను కారులోనే వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కృష్ణప్రియ నానా తంటాలు పడి చేతులకు ఉన్న కట్లను ఊడదీసుకుంటుంది. ఇక డోర్ ఓపెన్ చేయాలని చూస్తూ ఉంటే డోర్ ఓపెన్ అవ్వదు. ఇక కృష్ణప్రియ గాలాడక ఊపిరి తీసుకోలేక విలవిల్లాడుతూ హెల్ప్ హెల్ప్ అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో రాధా గోవిందం వచ్చి కృష్ణప్రియను కాపాడతాడా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.